Hi hello friends, welcome to spicy vantalu. ఈరోజు మన స్పైసీ వంటల్లో చాలా చాలా టేస్టీగా ఉండే ulava charu recipe ఎలా చేసుకోవాలో అనేది ఈ వీడియోలో షేర్ చేస్తా. సో ఈ రెసిపీ అనేది చాలా చాలా సింపుల్ అనమాట. చాలా ఈజీగా మనం చేసేసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ మనకి స్టోర్స్లో కూడా ఈ ulava charu అనేది దొరికేస్తుంది కదా. సో చక్కగా దీన్ని మనం బై చేసుకుని డైరెక్ట్గా మనం సర్వ్ చేసుకోవచ్చు అనమాట. సో చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న రెసిపీ అనమాట. చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అలానే చేయడం కూడా చాలా ఈజీ అనమాట. సో ఈ రెసిపీ చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. జస్ట్ మనం ఒక ఇంగ్రీడియంట్ అనేది యాడ్ చేసుకుని ఈ రెసిపీ మనం రెడీ చేసి చక్కగా సర్వ్ చేయొచ్చు అనమాట. సో ఈ ulava charu ఇవన్నీ చేయడం అనేది చాలా పెద్ద ప్రాసెస్ కాబట్టి ఎవరు అంతగా తెచ్చుకోరనమాట. సో చేయడానికి కూడా అంత ఇష్టపడరు. కానీ ఈ ప్యాకెట్ అట్లా మనం బై చేసుకుని దీన్ని ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. జస్ట్ థర్టీ ఫోర్ రూపీస్తో నేను తెచ్చుకున్నాను. దీన్ని ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. సో దీంట్లో చేయడానికి ఏం లేదు, జస్ట్ నేను ఒక వన్ టేబుల్ స్పూన్ గీ అనేది వేడి చేసుకుని దాంట్లో వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, సో ఆ వెల్లుల్లిపాయల్ని జస్ట్ క్రష్ చేసుకుని వేసుకున్నాను. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం తెచ్చుకున్న ulava charu అనేది మిక్స్ చేసేస్తున్నాను. ఇది చాలా థిక్గా ఉంటుంది. ఇంకా మనం దీంట్లో ఏమి యాడ్ చేసుకునే అవసరం లేదు. జస్ట్ వాటర్ ఒక గ్లాస్ అట్లా యాడ్ చేసుకుని వేసుకుంటే మనకి ఇది మంచి టేస్ట్ అనేది వచ్చేస్తుంది. దీంట్లో కావలసిన ఉప్పు, కారం, ఇంకా తాలింపు ఇవన్నీ కూడా ఆల్రెడీ మనకి ముందే ప్రిపేర్ చేసి ఇచ్చేస్తారు. జస్ట్ ఇది మనం తెచ్చుకుని వేడి చేసి చక్కగా సర్వ్ చేసేసుకోవడమే. దీనికి కావలసిన ఉప్పు, కారం, ఇంకా తాలింపు ఇవన్నీ కూడా ఆల్రెడీ ముందే ప్రిపేర్ చేసేస్తారనమాట. కాబట్టి మనం ఇంకా దీంట్లో ఏమీ యాడ్ చేసుకోని అవసరం లేదు. జస్ట్ నేను ఒక వెల్లుల్లిపాయలు కొంచెం ఫ్రై చేసి ulava charu అనేది వేసేసి దీన్ని ఒక టూ మినిట్స్ మరిగించుకుంటున్నాను. సో చూసారు కదా, ఇది చక్కగా మళ్ళీ థిక్గా అయిపోయిందనమాట. చాలా ఈజీ ప్రాసెస్, అలానే టేస్ట్ చాలా బాగుంటుంది, అలానే మన హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. సో మనం చాలా కష్టపడాలి ఇది ప్రిపేర్ చేసుకోవడానికి అని పని లేకుండా మనకి చక్కగా రెడీమేడ్లో దొరికేస్తుంది కాబట్టి చక్కగా తెచ్చుకుని మనం హ్యాపీగా తినచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడైతే ఫైనల్గా ఈ ulava charu అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.